మాట్లాడుతురా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా నాన్న మా తమ్ముడు అయితే చేపలకైతే వెళ్ళి చేపలు అయితే తెచ్చారు చూడండి.
టమాటాలు, పచ్చిమిరకాయలు, వంకాయలు మొత్తం మొత్తం వేసినాం కూరగాయలు.
ఏమేం చేపలు పడ్డాయి ఏందనేది మీకు చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. చూడండి చేపలు అయితే ఇవైతే పడ్డాయండి.
పూలు పూలు పోయినని అమ్మకు
చూడండి ఫ్రెండ్స్, చేపలు చూడండి ఎలా ఉన్నాయో. చేపలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ రోజైతే పెద్ద చేపలే పడినట్టు నేను అనుకుంటా. ఎవరండి ఇక్కడ ఉండేది ఇంత పెద్ద చేపలు ఉన్నాయంటే దీనికి కారణం ఇక్కడ ఉండరు చూడండి మా నాన్న.
కదలాడుతుంది. నేనే చూడు, నాకెళ్ళి నే నేనే పడదెంగిన,
దా పట్టుకో.
ఊరకని నిలబడి కూర్చో.
నువ్వే నువ్వే పట్టినావా చేపలు?
నేనే పట్టినా.
బో అంత
చూడు
నా మాటే కాదు
అంత పెద్ద చేపలు పట్టినవు పెద్ద.
అన్నీ మోసలు మోసలు.
గడ్డి మోసలు పడినాయి అన్ని.
ఇప్పుడు దండి పడడంలే, కొద్దిగా పడుతున్నాయిలే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి చేప అయితే ఎలా ఉందో.
మేడం, మా చేపలు ఎక్కువ
ఇది ఏం చేప? ఇది
మోసు మోసు
గడ్డి మోసు.
గడ్డి మోస, ఉత్త మోసేనా చేప పేరు?
మోసు.
ఇటు తీపి
ఇంకా ఇంకా బతికే ఉంది, ఆవులిస్తుంది.
చూడండి చేప చూడండి ఎలా ఉందో చేప అయితే. ఇదో చూడండి మోస అంట ఇది చేప పేరు.
చూడు
మేము మీకు చూపించాం కదండి నిన్న చూపించినదేమో ఒక రవ్వ ఫ్రెండ్స్. ఏం చేప? ఉత్త మోసేనా లేదంటే గడ్డి మోస?
మోసు మోసు ఉత్త మోసే.
ఉత్త మోసే చేప పేరు. చూడండి గడ్డి మోసు చేప అనేది వేరంట, కానీ ఉత్తమ మోసు చేప అయితే ఇక్కడ చూడండి తెల్లగా ఉంది దీని పొక్కి అయితే. నేను మేము చూపించినది అయితే ఇంత ముందుకైతే ఏమైనా అదైతే ఒక పసుపు కలర్ ఉందండి పొక్కి, దాని పొక్కి. అదైతే గడ్డి మోసు, ఇదైతే ఉత్తమ మోసు అంట. చూడండి ఎలా ఉందో చేప అయితే. జారిపోతుంది, బతికే ఉంది బాగా.
జారిపోతుంది, బతికే ఉంది.
చూడండి ఫ్రెండ్స్,
వద్దా చూడు ఊగులాడుతుంది బతికి. చూడు
<laughs> చూసారా ఫ్రెండ్స్ చేప అయితే ఎలా ఉందో. ఇప్పుడైతే చేపలు చూడండి ఎన్ని చేప ఎన్ని చేపలు పడినాయి మీకు చూపిస్తాం.
ఆనందనే ఉంది. ఇది కాంచి అదే.
చూడండి చేప అదే చేప అంటుంది ఇది కూడా.
ఇదైతే రోకు, ఇది రోకు రోకు ఎర్రగడ్డ ఎర్రగడ్డ.
ఇదైతే రోకు. ఇవన్నీ ఇంకే మోసలా, ఇవన్నీ మోస చేపలా.
అవన్నీ మోస చేపలే.
చూడండి ఎన్ని మోసలు పడినాయి చూడండి మా నాన్నకి. ఇన్ని చేపలు అయితే పడ్డాయండి. చూడండి ఎలా ఉన్నాయి చేపలు అయితే. ఇప్పుడు ఏమేమి చేపలు పడినాయి మొత్తం చూపిస్తారండి. ఇవైతే మొత్తం మొయ్యి చేపలు అంటండి ఇవి.
ఏం చేస్తుందంట వీళ్ళు రాలేదు.
దీనిని మొయ్యి చేపలు అని అంటారంట ఫ్రెండ్స్. చూడండి మొయ్యి చేపలు చూడండి మొత్తం ఇవి మొయ్యి చేపలు అంట, తెల్ల చేపలు. మొయ్యి చేపలు అంటే దానిని తెల్ల చేపలు అని అంటారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గండి అండి. గండే లేదంటే గడ్డి మోసు ఉన్నట్టుందిలే,
అదేలే అన్నీ అయ్యే కానీ ఇది ఒకటే గండే.
అదే అదే గడ్డి మోసు.
గడ్డి మోసలే ఇది.
ఇది ఇదా బిడిదా.
ఇదిగో కలరు చూడండి, ఇదైతే గడ్డి మోసు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో గడ్డి మోస అయితే ఇలా ఉంటుంది. ఉత్తమ మోస అయితే ఇలా తెల్లగా తెల్లగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మోసు గడ్డి మోసుకి తెల్ల గడ్డి మోసుకి ఇలా అయితే ఉంటుందంట చూడండి చేప అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎర్రగండి ఎర్రగండి అండి, గండే కదా ఇది,
రోకు రోకు.
రోకు.
ఉమ్.
చూసారా ఫ్రెండ్స్, ఇదైతే రోకు అంట చూడండి ఎలా ఉందో రోకు.
చేపలు ఈరోజు ఏమేమి చేపలు పడతాయి అనేది మీకు ఏమేమి చేపలు పడ్డాయి అనేది మా నాన్నకనైతే మీకైతే చూపిస్తున్నాను చూడండి.
కూర్చొని మొన్న వచ్చింది ఎక్కువ
ఇది కూడా అదేనండి, చిన్నది, చిన్న రోకు పిల్ల.
చిన్న రోక అది.
పిల్ల నాశనం అయిపోయింది.
ఇవన్నీ చిప్పలు ఫ్రెండ్స్.
బిడ్డ
చిప్పలు అయితే ఇన్ని చిప్పలు అయితే పడ్డాయండి.
వీడియో తీసి వద్దు అని చెప్తాను.
చూడండి చిప్పలు అయితే ఎన్ని పడినాయో
అప్పుడు చెప్పిన వెనుక తీసుకున్నాను
మొత్తం. ఇవైతే చిప్పలండి ఇవన్నీ. ఇవేమో కాగ్గండి అండి, కాగ్గండి అని అంటారు, కాకి చిత్ర అని అంటారు దీని పేరు.
ఉమ్.
నల్లగా ఉండేటన్ని కాగ్గండి చేపలండి ఇవి.
అది
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని అయితే పడినాయి మనకు.
అది మామూలుగా ఇచ్చేది కాదు అది.
అడవికి వెళ్ళి అయితే మా నాన్న నల్లమల్ల అడవికి వెళ్ళి అయితే మొత్తానికి అయితే చెరువు మధ్యలో అయితే అదేనండి, అడవి చెరువు మధ్యలో అయితే ఇంకెళ్ళైతే చేపలు అయితే పట్టినాడు చూడండి. గంటి చేపలు చూడండి ఎలా ఉన్నాయి చేపలు అయితే. చూడండి ఫ్రెండ్స్ చేపలు అయితే ఇవైతే రోకులు అండి. ఇవి నాలుగు రోకులు ఏమో పడినాయి, మూడు రోకులు పెద్ద రోకులు పడి ఇంకా చిన్నది అయితే రోకులు అయితే పడినాయి ఫ్రెండ్స్. చూడండి ఇది కూడా కాకి చిత్ర, కాకి చిత్ర అంటారు, కాకి గండి అని అంటారండి దాన్ని. చూసారా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు చూడండి ఎన్నడు చూడండి మా నల్లమల్ల అడవిలో అయితే చూడండి బాగా మేత తిని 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 బాగా చూడండి ఎంత బాగా ఎంత ఎంతలా ఉంది రొయ్య కూడా. చాలా అంటే చాలా లావు ఉందండి రొయ్య. చూడండి అదే నెల్లూరులో ఇంత మ్యాన్ ఉంటే దాన్ని అయితే వంద కౌంట అని అంటారు ఫ్రెండ్స్, ఇంత మ్యాన్ వస్తే రొయ్య. ఇక్కడ చూడండి మేము మేత అయిపోయినా ఏమైపోయినా కానీ అడవిలో చూడండి గాలికి ఇంకా వాతావరణానికి ఇంకా మేత బాగా అక్కడ లోపల తింటా ఏమైనా చెరువులో అయితే రొయ్య చూడండి ఎలా ఉందో తెల్లగా. నెక్స్ట్ వచ్చేసి రొయ్య కూడా బాగా లావు ఉంది చూడండి. ఇది మా ఊరు మా ఊర్లో ఉండే రొయ్య అండి. ఇది
నాటు రొయ్య అని చెప్పు.
నాటు రొయ్య అంటండి ఇదైతే. చూడండి పెంపుడు రొయ్యకి మన మామూలు అదే అండి చెరువులో ఉండే సొంతంగా దానికి అదే పెరిగి అదే పెద్ద అయ్యే రొయ్యకి చాలా తేడా అంటే చాలా తేడా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఉందో. ఇదేనే వచ్చేసి ఇక్కడైతే మేమైతే నాటు రొయ్య అయితే అంటామండి దీన్ని, ఎందుకంటే ఏ మేత లేకుండా పెరిగింది కాబట్టి దీన్ని అయితే నాటు రొయ్య అని అంటాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా పెద్దగా ఉంది దీని తల కానీ ఇది కానీ పప్పు కూడా బాగుంటుందండి. దీని పప్పు రొయ్య పప్పు, దీన్ని రొయ్య పప్పు అని అంటారు. ఇక్కడ ఉంది కదా ఈ భాగం అంతా రొయ్య పప్పు అని అంటారండి. మాకెళ్ళి అయితే మాకెళ్ళి అయితే ఇక్కడ నెల్లూరులో అయితే వాళ్ళైతే రొయ్య పప్పు అంటారు, మా ఆయన వాళ్ళకి వెళ్ళి అయితే. అదే మాకెళ్ళి అయితే ఇంకా రొయ్య అనే అంటాం దీన్ని అయితే మేమైతే. చూడండి ఎలా ఉందో చూసారు కదా ఫ్రెండ్స్. మధ్యలో అయితే ఒకే ఒక రొయ్య అయితే పడింది ఫ్రెండ్స్.
అలా
ఇలా అయితే చూడండి ఫ్రెండ్స్ ఇన్ని చేపలు అయితే పడ్డాయండి. చేపలు అయితే మొత్తం అయితే ఇన్ని ఎన్ని చేపలు అయితే మినిమం అంటూ ఒక ఐదు వందలు ఆరు వందలు అయితే వస్తుందని అనుకుంటున్నాను నేనైతే.
అది అది
చూడండి, ఎందుకంటే మన కూలి పైన డబ్బులు వస్తే మేలేదండి. అది కాక ఈరోజు అయితే వాళ్ళకైతే ఇంకా వెళ్ళాలంటున్నాడు మా నాన్న. ఇంకా మా నాన్న మేమైతే వాళ్ళు అయితే కొత్త వాళ్ళు తెచ్చుకోవాలని అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
చేపలు పట్టుకున్నాం. ఈ చేపలు మాకు
ఎందుకంటే ఇంకా మాకైతే వల్ల అయితే చినిపోయినాయని మా నాన్న కూడా చాలా అంటే చాలా బాధపడినాడండి.
అది
ఇంకా పక్కన అప్పు చేసి మరీ వాళ్ళకైతే డబ్బులు అయితే తీసుకొచ్చినాడు ఫ్రెండ్స్. అయితే వెళ్ళాలా మేము అందరూ, నేను మా నాన్న ఇంకా మా ఆయన మేము మొత్తం కలుసుకొని వాళ్ళకైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. వేరే ఊరికి అయితే వెళ్ళి మళ్ళీ వాళ్ళు కొత్త వాళ్ళు తీసుకురావాలండి. తీసుకొచ్చినప్పుడు అనేది మీకు నేను మళ్ళీ చూపిస్తానండి కొత్త వాళ్ళు ఎలా ఉన్నాయి ఏంది అనేది.
పడ పడ పట్ట పడ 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 పడవనైనా ఏం చేస్తాం మరి, ఏం చేయలేం మనం, ఏం చేస్తాం?
మీకైతే మనం కొత్త చినిగిపోతుంటే వలలు తెచ్చుకుంటే మనకి అనేది ఏమైనా మళ్ళీ చేపలు పడుతుంటాయండి. లేదంటే ఇంకా చినిగిపోతే ఇంకా వలలు అంత రేటు పెట్టి వలలు కూడా మొద్దులకు, ఇంకా నెక్స్ట్ ఏమో ఇలా చేపలు చిక్కుబడినప్పుడు ఎక్కువ ఏమైనా మొత్తం.
మొదలు
ఎందుకంటే ఎంతో కష్టపడి ఏమైనా ఇంకా చేపలు అదేనండి చేపలకి వలలు వేస్తే వలలు ఏమో ఏమైనా మొద్దులు పడి సగం సగం నష్టం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ మాకైతే. ఇప్పుడైతే ఇన్ని చేపలు అయితే పడ్డాయండి. ఎంత చేపలు అయితే ఇలా అయితే పడ్డాయండి మాకైతే. మా ఆయన వాళ్ళకి మా ఆయనకు కానీ ఇంకా మా నాన్న వాళ్ళకి కానీ మా తమ్ముడు వాళ్ళకి కానీ చేపలు అయితే మేము వాళ్ళు కొత్త వలలు తెచ్చుకుంటున్నాం, మళ్ళీ వేసుకుంటున్నాం చెరువులో. ఇంకా అప్పుడు కానీ ఇన్ని చేపలు అయితే చూడగలుగుతాం, లేదంటే ఆ చేపలు కూడా చూడలేము ఫ్రెండ్స్. ఎక్కువ చినిపోయి అంటే వలలు చూడలేము. ఎంతో కష్టపడి మరి ఇంకా చేపలకైతే తెచ్చుకుంటే కానీ మాకైతే ఆడికైతే జీవనాధారం అయితే మాకు జరగదండి. మాకు పూట పూట జరగాలంటే మేమైతే ఎంతో కష్టపడి ఇంకా చెరువులో వెళ్ళి వేసుకుంటేనే మాకు పూట పూటకైతే జరుగుతుంది ఫ్రెండ్స్ ఇంట్లోకి అయితే. చూడండి ఇప్పుడైతే వ్యాపారానికి అయితే మా నాన్న అయితే ఇంకా తీసుకుపోయి అక్కడైతే వ్యాపారానికి అయితే వ్యాపారస్తులకైతే వేయాలి ఫ్రెండ్స్ చేపలు అయితే
వెయ్యి సంచిలో.
వేస్తా. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ అండి లైట్ చేయండి, సబ్ చేసుకోండి, లైట్ చేయండి, స్పీడ్ చేయండి.
ఒక మంచి వీడియో అయితే మీ ముందు ఉంటాం. Okay bye.
Bye.
ఇన్ని చేపలతో అయితే ఈ రోజు చేపలు అయితే బాయ్ దండి వాళ్ళదిలే కొద్దిగా పనీలే
అది మా బాయ్ మా బాయ్
చేప పొద్దున తోమి చేప వీడియో తీసింది.
చేపలు అయితే అయితే సంచికన్నీ వేసుకొని ఆమె వ్యాపారస్తులకి అయితే వేయాలి ఫ్రెండ్స్. ఎంతో కొంత అయితే మనకైతే ఇప్పుడైతే ఇంకా మా నాన్నకైతే ఎంతో కొంత డబ్బులు అయితే వస్తాయండి. ఆయన ఎంతో కష్టపడి చేపలు అవేనా పట్టుకుంటే కానీ ఆయనకైతే ఇంకా పూట పూటకైతే ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా వేసుకుంటే చేపలు చూసారు కదా, ఒక రొయ్య తీసుకుపోతున్నావా
రొయ్య కాల్చుకో.
ఏం చేసుకుని నేను ఇప్పుడు ఆడగాల్సి నేను బియ్యానికి పోవాలైతే
కాలుసుకొని తిని పెద్దమ్మా. చూడండి లింగయ్య అయితే మా
వద్దు. లింగమయ్య తీసుకున్నాడమ్మా, లింగమయ్య రొగ్యా
ఇంకా చూడండి మా ఊరు లింగమయ్య అయితే మా నాన్న దగ్గర అయితే చేప అయితే కాదు రొయ్య అయితే కొట్టేసినాడు.
అది తీసుకున్నాడు లింగమయ్య, తీసుకున్నాడు,
ఇంకా ఫ్రీగా అయితే తీసేసుకున్నాడండి, డబ్బులు కూడా రూపాయి కూడా పెట్టలేదు దానికైతే, తీసేసుకున్నాడు అయితే.
తీసుకున్నాడమ్మా. అది
తీసుకెళ్ళి
నేనేం చేసి ఆడ కాల్చేదానికి లేదు, కాల్చుకొని పోసుకునేంత లేదు. వాడు వస్తాడేమో అనుకుంటే ఇవన్నీ అన్నీ ఆడిపోయి ఆడ మీద వేసుకో.
ఈ పట్ట మళ్ళా మీకు మళ్ళీ ఎన్ని చేపలు పడితే ఏందనేది మళ్ళీ రేపు పొద్దున మీకు చూపించాలి ఫ్రెండ్స్ మళ్ళా.
మా పాపట మాకు ఇచ్చారు మా.